ఏమండి, pithapuram varma గారికి ఇప్పట్లో ఇప్పట్లో పదవి వరించే అవకాశాలు ఏమీ కనపట్లేదండి. అదే ఏంటో తెలియట్లేదు కానీ పాపం ఇతని విషయంలో చంద్రబాబు నాయుడు గారు ఎందుకో మీనమేషాలు లెక్కిస్తూ ఉన్నారు. ఇంకా టైం తీసుకుందాం, ఇంకా చూద్దాం అనే ఆలోచన ఆయనలో కనపడుతున్నట్టుగా సమాచారం. ఇప్పుడు చూడండి, తాజాగా ఐదు ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీగా ఉన్నాయి ఎమ్మెల్యేల కోటాల నుంచి. ఇందులో ఒకటి నాగబాబు గారికి కన్ఫామ్ జనసేన నుంచి, ఒకటి ఎవరో బీజేపీకి ఒకటి కన్ఫామ్ అట. ఇక మూడు మిగిలాయి. మూడిట్లోని చూసుకుంటే మూడు టీడీపీ వాళ్ళకే. ఈ టీడీపీ వాళ్ళకి ఇచ్చే మూడిట్లో చూసుకుంటే వంగవీటి రాధా గారి పేరు వినపడుతుంది, మోహన్ రంగా గారి కుమారుడు. అలాగే మోపిదేవి వెంకటరమణ పేరు కూడా ఏర్పడుతుంది. అలాగే దేవినేని ఉమా టీడీపీలో సీనియర్ మాజీ మంత్రివర్యులు, ఆయన పేరు వినపడుతుంది. బీరా చంద్రశేఖర్ అని ఇంకొక అతని పేరు కూడా వినపడుతుంది. ది ఇవే కాకుండా చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో యనమల రామకృష్ణుడు గారు కూడా ఉన్నారట. మరి ఆయనకి ఎమ్మెల్సీ పదవి అతి తక్కువ సమయంలోనే అయిపోతుంది, ఒక నెల రెండు నెలల్లో. ఆ స్థానం భర్తీ చేసిన మళ్ళీ యనమల పేరే పెడదాం అనే ఆలోచనలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారట. తూర్పుగోదావరి జిల్లా నుంచి ప్రధానంగా పేరు ఆయనదే కనపడుతుంది. ఏంటి అంటే కారణం ఆయన ఏమంటాడంటే, తన సన్నిహితుల దగ్గర చంద్రబాబు నాయుడు గారు అనే మాటలు ఏంటంటే, మనకి యనమల రామకృష్ణుడు అవసరం చాలా ఉంది పార్టీకి, చాలా తెలివైనోడు, ముఖ్యంగా శాసన మండలిలో ఇటువంటి నాయకుడు మనకు ఉండాలి. అప్పట్లో జగన్ మూడు రాజధానుల విషయంకి వచ్చేసరికి రామకృష్ణుడు చాలా చక్కగా ఎదుర్కొన్నాడు వైసీపీ వాళ్ళను. శాసన మండలిలో కొన్ని కొన్ని విషయాల్లో ఆ బిల్లు పెట్టే సమయంలో ఎరకాటంలో పెట్టే ప్రయత్నం చేశాడు. షరీఫు పక్కన ఓ పక్కన రామకృష్ణుడు వీళ్ళిద్దరూ మన పార్టీకి పెద్ద ఎసెట్గా అప్పట్లో శాసన మండలిలో నిలబడ్డారు. కాబట్టి అటువంటి తెలివైన నాయకుడు శాసన మండలిలో ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీనికి తోడు మొన్న తుని మున్సిపల్ వైస్ చైర్మన్ ఎలక్షన్లో కూడా చక్రం తిప్పాడు.
సో ఇవే కాకుండా అప్పట్లో కాస్త వెనక్కి వెళ్ళిపోతే ఎన్టీఆర్ సంక్షోభం దాకా వెళ్తే మరి చంద్రబాబు నాయుడు గారికి అప్పట్లో స్పీకర్ స్థానంలో ఉన్నటువంటి యనమల రామకృష్ణుడు గారు డైరెక్ట్గా సపోర్ట్ చేశాడు. అరే ఆ అభిమానం కూడా మనసులో ఎంతో కొంత ఉండి ఉంటుంది. ఇవన్నీ నేపథ్యంలో రామకృష్ణ గారి పేరైతే ప్రధానంగా తెలుగుదేశం పార్టీ ఆఫీసులో అతని పేరు వినపడుతుంది. ఎక్కడా కూడా వర్మ గారి పేరు లేదు. మరి వర్మ గారు పవన్ కళ్యాణ్ గారి కోసం సీటు త్యాగం చేశాడు, ఇతనికి ప్రామిస్ కూడా చేశారు మిమ్మల్ని ఎమ్మెల్సీ చేస్తామని చెప్పేసి. తను గంపడేస్తూ ఉన్నాడు. అయితే ఇతనికి ఇవ్వమని కానీ అంటలేదు, ఇస్తాం రేపొద్దున భవిష్యత్తులో మేబీ గవర్నర్ కోటాలో కానీ లేదంటే స్థానిక సంస్థల కోటాలో కానీ అప్పుడు చూద్దాంలే అని బాబు గారు దాటవేస్తున్నారు అనే సమాచారం మాకు అందింది. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది అంటే బహుశా దీనికి కారణం వర్మేనా అనిపిస్తుంది. ఎందుకంటే ఇతను అగ్రెసివ్ మెంటాలిటీ, ఉన్నదన్నట్టు కుండబడ్డకూడదు. దీనికి తోడు జనసేన వాళ్ళతో సరైన సఖ్యత అక్కడ లేకపోవటం. అలాగంటే అతను డైరెక్ట్గా ఒప్పుకోడు వర్మ గారు, సఖ్యత ఎందుకు లేదు, మా వాళ్ళే మా తమ్ముళ్ళే, నేను ఎమ్మెల్యే అయినప్పటికీ వీళ్ళందరూ నన్ను అప్పట్లో రెండు వేల పద్నాలుగులో వాళ్ళే నగ్గించారు, వాళ్ళే నన్ను సపోర్ట్ చేశారు. పంతొమ్మిదిలో కూడా పార్టీ వాళ్ళు, నేను టీడీపీలో చేసి వాళ్ళు జనసేన, అంటే మా అప్పట్లో కలయిక లేకపోయినా కానీ ఇండైరెక్ట్గా నాకు వాళ్ళు సపోర్ట్ చేశారని ఇతను ఏదో చెప్తాడు. కానీ వాస్తవాలు చెప్పుకోవాలంటే జనసేనతో అతనికి ఎంతో కొంత కాంట్రవర్సీ క్లారిటీగా కనపడతా ఉంది. అప్పుడప్పుడు ఇతను ఇచ్చే స్టేట్మెంట్లు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇతను చేసే పనులు కావచ్చు, జనసేన వాళ్ళకి నచ్చట్లేదు. అది ఇవన్నీ చూసి ఆయన నొచ్చుకున్నాడా చంద్రబాబు నాయుడు గారు? ఎంతైనా మిత్రపక్షం, కలిసిపోవాల్సినటువంటి పార్టీలు, ఈ వర్మ ప్రతిదీ కాంట్రవర్సీ చేస్తాడు, ఇప్పుడు ఉన్న పళంగా పదవి ఇచ్చేస్తే ఏమో భవిష్యత్తులో మరి ఇతను ఎలా చేస్తాడని కాస్త వెయిట్ చేద్దాం, ఇంకాస్త నాన్చుదాం అనే ఆలోచనలో బాబు గారు ఉన్నారా అనేది అర్థం అవట్లేదు. అయితే మరి రామకృష్ణుడు గారికి ఎమ్మెల్సీ పేరు వినపడుతుంది, మరి ఎంతవరకు అనేది తెలియదు. కానీ నిజంగా ఆయనకంటూ పదవి ఇస్తే ఇబ్బందే. చేత తెలివైనవాడే, శాసనమండలిలో చక్రం తిప్పేవాడే కావచ్చు. కానీ ఈ మధ్యకాలంలో అతను లేఖ స్పందించాడు.
అరబిందో ఫార్మా విషయంలో చౌదరీస్ని టార్గెట్ పెడుతూ లేఖలు రాశాడు, బీసీలకు అన్యాయం జరుగుతుంది డైరెక్ట్గా రాశాడు. మరి అది లోకేష్ గారు పరిగణలోకి తీసుకున్నారు. ఇంకా చంద్రబాబు నాయుడు గారు నిజంగా అతనికి ఇచ్చేయాలని ఫిక్స్ అయినా కానీ ఇవ్వనివ్వరు, ఇవ్వనివ్వరు. ఉదాహరణ ఒకటి ఉంది చెప్పనా? గతంలో మొన్న రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో హర్షకుమార్కి అమలాపురం పార్లమెంట్ సీటు ఇవ్వాలి అని చెప్పేసి అతను ఫిక్స్ అయ్యాడు. సారీ, హర్షకుమార్ హర్ష రెండు వేల పంతొమ్మిది పంతొమ్మిదికి ముందా గుర్తులేదు నాకు, సీట్ ఇవ్వాలని కాదు, హర్షకుమార్ని పార్టీలో తీసుకోలేక అతను ఫిక్స్ అయ్యాడు. సీట్ ఉంటే తర్వాత చూద్దాం, సీట్ అయితే బాలయ్య గారు అబ్బాయి హరీష్ మాథుర్ కన్ఫాము, ఎక్కడైనా ఏదో అసెంబ్లీకి పంపుదాం ఏదో చేద్దాం అనే ఉద్దేశం మీద పార్టీలోకి తీసుకుంటే అని రేజెన్సీ నాయుడు గారు డైరెక్ట్గా వ్యతిరేకించి నా రేజెన్సీ కంపెనీ పోన కారణం అతనే కాబట్టి అతను మీరు ఎలా తీసుకున్నారంటే ఆ తర్వాత అతనికి అపాయింట్మెంట్ కూడా ఇవ్వకుండా చేశాడు. సో టీడీపీలో ఎప్పుడూ కూడా ఓ సామాజిక వర్గం ఆధిపత్యం చలాయిస్తూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ కూడా అదే జరగచ్చు. మేబీ రామకృష్ణ గారికి ఎంత చేసినా కానీ అతను లేఖ యొక్క పవర్ గట్టిగా ఉంది, పైన మండిపడుతున్నారు కాబట్టి అతనికి ఇవ్వరు. మరి అలాగని అతనికి ఇవ్వరు కదా, అదే గోదావరి జిల్లా నుంచి అదే కోటాలో మరి వర్మను తీసుకుంటారంటే అది కష్టమే, అది కష్టంగా ఉంది. ఏది ఏమైనా ఈ ఎపిసోడ్ మొత్తం చూసుకుంటే సరే, రామకృష్ణ గారి సీన్ కాసేపు పక్కన పెడితే వర్మ గారికి ఆలస్యం అనేది ఇది కొంచెం బాధాకరం అనిపిస్తుంది. ఆయన సీటు త్యాగం చేశాడు, పవన్ కళ్యాణ్ గెలుపు కృషి చేశాడు. కాకపోతే తర్వాత పరిణామాల్లో కొంత కొంత కాంట్రవర్సీకి వెళ్ళాడు. మరి ఇవన్నీ వాళ్ళు పరిగణలో తీసుకుంటారో మరి ఏం చేస్తారో తెలియదు. కానీ వర్మ గారికి అయితే మరి ఇప్పటికీ ఆలస్యమైందని చెప్పేసి మా అభిప్రాయం. Thank you.